శుక్రవారం తాండూరు పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ఉత్సాహంగా కొనసాగింది. చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి ర్యాలీ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో పాల్గొన్నారు. పట్టణంలోని విలియమన్ చౌరస్తా నుంచి ర్యాలీ కొనసాగింది. ర్యాలీలో ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలు స్వయంగా బైకులు నడిపిస్తూ ముందుకు సాగారు. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నినాదాలు చేస్తూ నేతలు, కార్యకర్తలను ఉత్సాహపరిచారు. ర్యాలీతో పాటు సాయిపూర్లో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా రంజిత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ మతం పేరుతో, గుడిల పేరుతో రాజకీయాలు చేస్తుందన్నారు. వాటి పేరు చెప్పి ఓట్లు అడిగే పార్టీలను నమ్మరాదన్నారు. బీజేపీ ప్రభుత్వంలో నిరుద్యోగం పెరిగిందని, పేదరికం పెరిగిందని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి బుద్ధి చెప్పాలన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తామన్నారు. ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పథకంలను రెండు రోజుల్లోనే అమలు చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డిదే అని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో రంజిత్ రెడ్డిని గెలిపించాలన్నారు. రంజిత్ రెడ్డి గెలిస్తే ఆయన తోడుతో ఐదేళ్లు తాండూరు అభివృద్ధికి రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని అన్నారు.
ప్లీజ్ అందరూ ఇంకా వెనకాల చైర్లు మస్తున్నాయి, ప్లీజ్ కూర్చోండి అన్నలు. మీరే మా అక్కలు ఎంత మంచి చెప్తే వింటున్నారు, మీరే వింటలేరు. దయచేసి కూర్చోండి. అబ్బా మా ఆడవాళ్ళు ఎంత మంచి కూర్చున్నారు చూడండి. ప్లీజ్ మీరు కూర్చోండి. ఇంతసేపు బైకుల మీద అలసిపోయి వచ్చారని మేము చైర్లు వేసాము, మీరు కూర్చోకుండా నిలబడితే మాకు బాధ అనిపిస్తుంది. దయచేసి ముఖ్య అతిథులు వచ్చిండ్రు కాబట్టి మనకి రత్నమాల నరసింహులు గారు ఎక్కడున్నా తొందరగా రావాలి.
రాష్ట్రంలో ఉన్నది రేపు దేశంలో వస్తుంది కాబట్టి ఎవ్వరు ఎన్ని పార్టీలు వస్తాయి, డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఇస్తామని ఇవ్వలే. వాళ్ళు ఏమంటాం, ఇంతకుముందు మొత్తం చోట చెప్పిండ్రు, రూలింగ్లకు వచ్చిండ్రు పదిహేను. మేము అదే పార్టీలు ఉన్నాము, పని చేయనందుకే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. మేము అందరం గిట్ట పని చేయనందుకే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. ఇప్పుడు ఉన్నోళ్ళు గిట్ట వస్తామంటున్నారు. అందరం వచ్చి ఏం చేస్తాం కాబట్టి ఉన్నోళ్ళతోనే పని చేసుకుందాం. మీరు.
అన్న ప్లీజ్ మీరు ఇక్కడికి ఎంచి అన్న మీరు కూడా ఫోటోస్ ప్లీజ్.
లోపల పంపి, అగ వాళ్ళు వెనక నిలబడ్డారే పంపి. మనం రోడ్డు మీద డిస్టర్బెన్స్, ప్లీజ్ ప్రజలకు డిస్టర్బెన్స్ కావద్దు, వచ్చే వెహికల్లకు డిస్టర్బెన్స్ కావద్దు. దయచేసి అందరు లోపల కూర్చోండి. Balareddy, Rakesh,
Hello hello mic check one two three.
దయచేసి దయచేసి పైకి రావాలి రాకేష్. మీరు ఇంతసేపు కష్టపడి వచ్చారు, మీకోసం కుర్చీలు వేసాము, మీరు కూర్చోవచ్చు. అన్నలు ప్లీజ్ కూర్చోండి, మీరు జెండాలు పట్టుకొని అక్కడ కూడా కూర్చోవచ్చు.
పాపం ఇంత అడుగుతుంది కదా, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ అంటుంది కదా ఆమె. దో మినిట్ బయట దో చేస్తారు, దయచేసి అక్కడ కూర్చోండి. రెండు నిమిషాలు కూర్చోండి అమ్మా. ఓ బాబు, గ్యారెంటీలు అమలు కావాలని చెప్పి మీరందరూ అమలు చేసే దిశలో రేవంత్ అన్న నడుస్తుంటే మేమందరం మీతో ఉన్నాము రేవంత్ అన్న అని చెప్పుకుంటూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మరోసారి మీకు నమో మంత్రివర్గంలో ఉన్న అందరు సీనియర్ నాయకులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక రాబోయే మన ఎలక్షన్, నా ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్, ఇది చాలా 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 ఇంపార్టెంట్ ఎలక్షన్స్. పదే పదే చెప్తున్నాం, ఈ ఎలక్షన్ చాలా కీలకమైనది మన కోసం, మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్తున్నా. నా ఎలక్షన్ నాకు తెలుసు, నాకు ప్రలాపన కోసం నేను అడుగుతున్నా అనుకోకండి. ఎందుకంటే దేశంలో మన లేదు, ఏ మతం అని అనుకోవచ్చు. మనం మానవ మానవ జన్మ ఎత్తినప్పుడు ఎక్కడ పుడతాం, ఏ కులంలో పుడతాం, ఏ మతంలో పుడతాం మన చేతులు లేదు. ఆ దేవుడు అల్లా మియనో, జీసస్ క్రైస్టో, సిక్స్ ఎవరన్నా ఆ భగవంతుడు డిసైడ్ చేస్తారు మనం ఎక్కడ పుడతామని. పుట్టిన మానవులు పక్కకుండే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరితో కలిసికట్టు ఉందాం, తప్పేం లేదు అందులో. నిన్న రేవంత్ అన్న చెప్పినట్టు శ్రీరామచంద్రుడు గుడిలో ఉండాలి, భక్తి మన గుండెల్లో ఉండాలి. అది కూడా మంచి పాయింటే రేవంత్ అన్న చెప్పినట్టు. అందరం భక్తితో కొనియాడతాం శ్రీరామచంద్రుడిని. నేను కూడా, మనోహరన్న కూడా, పరిమ స్వప్న వాళ్ళు కూడా, తర్వాత నీరజ, ప్రతి ఒక్కరం మేము కూడా మీ అందరం లక్షల లక్షల రూపాయలు మన అయోధ్యలో నిర్మించిన గుడికి మేము కూడా చందాలు ఇచ్చినాం. ఎందుకంటే రాముడు అని చెప్పి ఇచ్చుకున్నాం, గుడి కట్టుకుందాం అని చెప్పి. సో ఆ భక్తి ప్రకారం మనం ఇచ్చుకుంటాం. కానీ రాబోయే ఎలక్షన్లు మన పిల్లల కోసం ఇవాళ యూత్ ఇంత పెద్ద ఎత్తున వచ్చిండ్రు. యూత్ కి రెండు వేల పద్నాలుగులో ఏం ప్రమాణం చేసిండ్రు బీజేపీ వాళ్ళు? ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. యూత్ చాలా ఉత్సాహంతో మేము మేము బీజేపీతోనే ఉంటాం, మాకు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు వస్తాయని చెప్పి అనుకొని రెండు వేల పద్నాలుగులో ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాము, తర్వాత పేదలకు ప్రతి అకౌంట్ లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. ఎవరికైనా పదిహేను లక్షల రూపాయలు పడ్డాయా? ఎవరికైనా వ్యవసాయదారునికి వాళ్ళ సంపద రెండింతలు చేస్తాన్న బీజేపీ ప్రభుత్వం ఎవరైనా వ్యవసాయదారుడు సంతోషంగా ఉన్నాడా? ఏ రాష్ట్రంలో అయినా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడైనా కూడా ఎక్కడైనా కూడా ఎవరి అకౌంట్లో పదిహేను లక్షలు పడలేదు, ఎవరికి పిల్లలకు ఉపాధి ఉపాధి కలగలేదు. మనము ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలు తీసి చూస్తే ఇచ్చింది ఏడు లక్షలు, చెప్పింది ఇరవై కోట్లు. ఎందుకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు? మీరు ఏం చూసి బీజేపీ బీజేపీ అంటున్నారని అడగండి, వాళ్ళకి తెలియట్లేదు. మీరు చెప్పండి. పిల్లలను కూడా అడుగుతున్నా, మీ తల్లిదండ్రుల అకౌంట్లో ఎవరి అకౌంట్లో పదిహేను లక్షలు పడ్డాయా? పదిహేను లక్షలు ఇస్తామని చెప్పారు కదా. సో వాళ్ళు ఏమంటారంటే మాకు కావాల్సింది ఏదో చెప్తాం, ఎలక్షన్ గెలుస్తామని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి అన్న అమలు చేసిండు. ఇవాళ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా తీసుకోండి అని చెప్పిండు. బాలరెడ్డి అన్న ఇప్పుడే చెప్పిండు, ఎవరు అడిగినా కూడా మీరు కరెంట్ బిల్ కట్టకండి, ఏడు వందల రూపాయల కంటే తక్కువ వస్తాయని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ కోడ్ వర్తిస్తుంది కాబట్టి రెండు నెలలు లేట్ అవుతుంది, కానీ మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది, అకౌంట్లో పడతాయి. పడకపోతే వేదిక మీద ఉన్న నాయకులు ఎవరినైనా అడగండి, మీ అకౌంట్లో జమ చేస్తారు. నెలలు లేట్ అయితేనేమో మనం అడుగుతున్నాం, ఏమైంది రేవంత్ రెడ్డి అన్న ఎప్పుడు అమలు చేస్తావు అని చెప్పి. ఇప్పుడు రుణమాఫీ రుణమాఫీ చేస్తా ఆగస్టు పదిహేను అంటున్నాడు, చేస్తావా అని సవాల్ విసిరితే సవాల్ సవాల్ స్వీకరించి రుణమాఫీ చేస్తా అంటని బీజేపీ వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చిండ్రా, పదిహేను లక్షల అకౌంట్లు వేసిండ్రా, వ్యవసాయదారులను కడుపులో పెట్టుకొని చూసిండ్రా? చూడలేదు. మనం ఎవరం అడుగుతలేము. మనము ఎప్పుడు అదే అనుకుంటున్నాం, ఈసారి అడుగుతూ నెక్స్ట్ టైం అడుగుదామని చెప్పి. వాళ్ళకి పది సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం, మనం ఇక్కడ పది రోజులు ఆలస్యం అయితే అల్లరి చేస్తున్నాం. ఇది మన హక్కు అనుకుంటాం, అక్కడ భయపడతాం. కానీ అందుకే ఈ ఎలక్షన్ చాలా కీలకమైంది. మనం అందరం చేయి చేయి కలిపి చేయిని బలపరుచుకుందాం. రేవంత్ అన్నను మొన్న గెలిపించిండ్రు, నిన్న అదే చెప్తుంటే నేను అక్కడ కూడా ప్రతి ఒక్కరం అందరం కలిసి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులు ఎంతమందిని గెలిపించుకుంటే మనకంత బలం చేకూరుతుంది. కేంద్రం నుండి రావాల్సిన నిధులు తెచ్చుకుంటాము, తెచ్చుకొని మనం ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటాం, మన సంక్షేమం మనం చూసుకుంటాం, మన బతుకులు మన బతుకుదాం. మనకు మనకు కావాల్సిన వన వనరులు ఉన్నాయి, మనకు కావాల్సిన తెలివి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మనం ఏమేం కావాలో తెచ్చుకుందాం, మనం మన బతుకు బతుకు మనం మనమే రాసుకుందాం, ఏం చేయాలి రాబోయే రోజుల్లో అని చెప్పి. మీరందరూ ఇవాళ నా ఎలక్షన్, రేపు నీరజమ్మ ఎలక్షన్ ఉంటుంది, రత్నమాలమ్మ ఎలక్షన్స్ ఉంటాయి, ఎల్లుండి సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్, అన్ని ఎలక్షన్లు ఇదే కుటుంబం కాంగ్రెస్ కుటుంబం అని అనుకొని ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఎలక్షన్ కలిసి పోరాడదామని చెప్పి అందరం కలిసికట్టుగా సాగితే మనకు తీరని లోటు ఏమన్నా ఉందా అని, ఏదైనా లోటు తీరలేదా, ఈ లోటు ఆ లోటు అని ఏ బాధన్నా అన్ని బాధలు తీర్చుకునేటట్టు చేద్దామని చెప్పి ఇంత మంచి అవకాశం ఇచ్చిండ్రు, నన్ను పిలిచిండ్రు, ఆదరిస్తుండ్రు. మీ ముందు నిలబడ్డా రాబోయే పదిహేను రోజులు నా కోసం కష్టపడండి, ఇంటింటికి తిరగండి, ఆటోలు ఇంత పెద్ద ఎత్తున వచ్చిండ్రు. ఇంటింటికి పోయి సాయిపూర్లో ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి రాబోయే రోజుల్లో చేయి గుర్తుకు చేయి గుర్తును బలపరుస్తామని చెప్పి చెప్పాలని వేడుకుంటూ, గత ఐదు సంవత్సరాలు నేను నేను చేసిన పనితీరు, అంతకంటే ముందు ఐదు సంవత్సరాలు విశ్వేశ్వరరెడ్డి పని చేసిన పనితీరు మీరు కొలమానం చేయండి. నేను ఐదు సంవత్సరాలు మీకు అందరికి అందుబాటులో ఉన్నా. ఇక్కడ కోవిడ్ టైంలో కూడా ప్రతి గ్రామానికి వచ్చిన, ప్రతి గ్రామ పంచాయతీలో టీవీలు పెట్టించిన, పిల్లల చదువు కోసము. ఏదైనా ఆరోపణ రుజువు చేస్తే నేను రేపు వస్తా, ఎప్పుడైనా ఎక్కడైనా వస్తా అని చెప్తే మళ్ళీ మాయమై పారిపోతుండు, మాటలు మాట్లాడుతుండు, గ్రామాలు తిరిగినా అని చెప్పి. గ్రామాలు తిరిగితే ఇప్పుడు గ్రామ గ్రామం తిరుగు, ప్రతి గ్రామం ప్రతి గ్రామ పంచాయతీలో నేను ఇచ్చిన టీవీ ఉంది. బిడ్డలు నన్ను కూడా అడుగుతారు బయటికి పోకు కోవిడ్ టైంలో అని చెప్పి. నేను వచ్చినా మీరు నన్ను ఆదరించిండ్రు, నేను ఎవరో తెలియనప్పుడు నన్ను గెలిపించిండ్రు, మీ బాధలు ఉంటే నేను ఉంటా అని చెప్పి నేను వచ్చిన. ఆయన ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి దండాలు పెడుతుండు, పొర్లుతుండు, వేషాలు వేస్తుండు. ఎప్పుడైనా ధోతి కట్టుకున్నాడా? ఇప్పుడు ధోతి కట్టుకున్నాడు ఎందుకు కొత్తగా? ఇవన్నీ ఎందుకు అంటే మళ్ళీ మీరు అందరు ఆదరించి ఓట్లు వేయాలి అంటున్నారా? విద్య పరంగానా, వైద్య పరంగానా?
వేల ఇల్లు ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఈయన చెప్పిండు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండో ఒకసారి మనమంతా కూడా ఆలోచన చేయాలి సోదరులారా. ఇలాంటి కబ్బు కళ్ళు కళ్ళబొల్లి అబద్ధాలు చెప్పి ఈ రోజు మంచి మంచిగా ఉన్నటువంటి మనం హిందువుల ముస్లిమ్స్ మంచిగా ఒక అన్నదమ్ముళ్ళకు ఉంటుంటిమి. మళ్ళా వాళ్ళ దగ్గర స్విచ్ పెట్టడానికే ఈ రోజు గుడి అంటాడు, బడి అంటాడు. ఈ రోజు ఎవరికి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అంటే ఇష్టము. దేవుడు అన్నప్పుడు గుళ్ళే ఉండాలా. మనము మనకు పూజ ఉంటే మనకు కూడా హృదయం ఉంటది, భగవంతుని పూజ ఉంచే ఇది ఉంటది. పూజ అనేది భక్తి అనేది హృదయంలో ఉండాలి. కానీ ఈ విధంగా మీరు బజార్కు వచ్చి గుడి పేరు చెప్పుకొని రాజకీయం చెయ్యడం మంచిది కాదు. దయచేసి మీరు పనులు చేయండి. వాళ్ళు చేయడంలో ఏదన్నా పది సంవత్సరాల నుంచి మన తెలంగాణకి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కానీ ఒక్క పని చేసిండ్రో ఒక్కసారి మనమంతా కూడా ఆలోచన చేసుకోవాలి. గతంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు పది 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 సంవత్సరాలు. ఆ రోజు మనకు ఉపాధి హామీ పని తీసుకొచ్చిందంటే ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు మనకందరు కూడా రోజు ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టిండు. ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ఇండ్లు ఇచ్చింది. ఈయన ఇండ్లు ఇస్తే ఇండ్లు ఇచ్చినా ఇండ్లు ఇచ్చినా అని చెప్తున్నాడు. ఏ గ్రామంలో నరేంద్ర మోడీ గారు ఇండ్లు ఇచ్చిండ్రో ఒకసారి ప్రూవ్ చేయవలసిన అవసరం ఉంది. ఏ గ్రామీణ ప్రాంతంలో కానీ బీదలకు బడుగులకు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. బీజేపీ వాళ్ళు ఎవరికైనా చేసిండ్రంటే ఒక ఆదానికో ఒక అంబానికో ఒక వీళ్ళకు మాత్రం నీరవ్ మోడీ లాంటి వాళ్ళకే చేసిండ్రు. కానీ ఎక్కడ కూడా బీద బడుగు బలహీన వర్గాలకు చేసిన పాపన పోలేదు, వాళ్ళు చెయ్యరు కూడా. మళ్ళొకసారి వాళ్ళకు బీజేపీ వాళ్ళకి అధికారం ఇచ్చినట్లయితే వాళ్ళ అహంకారంతో ఉన్నటువంటి రిజర్వేషన్లు రద్దు చేస్తారు. మళ్ళీ వన్ మెన్ షోగా ఒక పెద్ద మహారాజు, ఒక నియంతలాగానే మోడీ పరిపాలిస్తాడు. అలాంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా మొన్న పది సంవత్సరాల నుంచి మన దగ్గర వెళ్ళినటువంటి బీఆర్ఎస్ ఏ విధంగా అయితే బొంద పెట్టామో ఖచ్చితంగా రేపు బీజేపీని కూడా మనం బొంద పెట్టవలసిన అవసరం ఉంది. దయచేసి వ్యక్తులను మనం ఇద్దరిని కంపేర్ చేసుకోవాలా. విశ్వేశ్వరరెడ్డిని కూడా గత ఐదు సంవత్సరాలు
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.